సంబురం చిన్నపిల్లల కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సంబురం కార్యక్రమంలో పాల్గొనబోతున్నవారు ఆదిలాబాద్ జిల్లాలోని సిర్పూర్ (టి) మండలంలో ఉన్న తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల మరియు కళాశాల విద్యార్థినులు. నా పేరు తక్కల్లపల్లి శైలజ, 9వ తరగతి చదువుతున్నాను. ఈ కార్యక్రమంలో ముందుగా లంబోదరా అనే పాటను ఆలపించబోతున్నవారు 8వ తరగతి చెందిన జాడి మాధవి మరియు బృందం.
లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత లంబోదర లకుమికర సిద్ధచారణ గణసేవిత సిద్ధి వినాయక తే నమో నమో లంబోదర లకుమికర అంబల విద్యా ఆది పూజిత సర్వోత్తమ తే నమో నమో లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత లంబోదర లకుమికర.
తదుపరి సామెత చెప్పబోతున్నది 9వ తరగతి చెందిన పాత వినీల.
ముందు నుయ్యి వెనక గొయ్యి. ఎటు వెళ్ళినా ప్రమాదమే ఉన్నప్పుడు, తప్పించుకునే అవకాశం లేనప్పుడు ఇలాగంటారు. పరిస్థితి క్లిష్టంగా ఉందని, దాని నుంచి జాగ్రత్తగా బయటపడాలని చెప్పడానికి ఈ సామెత వాడతారు. ఉదాహరణకి రవికి పరీక్షల్లో అన్ని సున్నాలే. తండ్రికి ప్రోగ్రెస్ కార్డ్ చూపించాలంటే భయం. సంతకం చేయించకపోతే టీచర్ ఒప్పుకోరు. వాడి పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా ఉంది.
స్ఫూర్తిదాయకమైన విషయం వివరించబోతున్నది 9వ తరగతి చెందిన బెడికల అశ్విని.
విశ్వనాథ సత్యనారాయణ గారు తెలుగు సాహిత్యంలో తొలి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత. ఆయన 1895 సెప్టెంబర్ 10న ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో జన్మించారు. ఆయన చేపట్టిన సాహిత్య ప్రస్థానం లేదనే చెప్పాలి. కథలు, కవిత్వాలు, నాటకాలు, విమర్శలు, వ్యాసాలు, చరిత్రలు ఇలా అన్నింటిలోనూ ఆయన అందవేసిన చెయ్యి. ఆయన విద్యాభ్యాసం ఎన్నో ఆటంకాల మధ్య సాగింది.
కళాశాల చదువు మధ్యలో ఉండగానే సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొన్నారు. తర్వాత మధ్యలో వదిలివేసిన బిఏ చదువు పూర్తి చేసి హిందూ కళాశాలలో అధ్యాపకునిగా చేరారు ఆయన. విశ్వేశ్వర శతకంతో ఆయన సాహిత్య ప్రస్థానం మొదలైంది. ఆంధ్ర పౌరుషం, రామాయణ కల్పవృక్షం, వేయి పడగలు, కిన్నెరసాని పాటలు మొదలైనవి. ఇందులో రామాయణ కల్పవృక్షానికి జ్ఞానపీఠ అవార్డు వరించింది. 1972 అక్టోబర్ 18న గుంటూరులో కన్నుమూశారు. అంతటి గొప్ప రచయిత మనందరికీ ఆదర్శం.
తదుపరి మిత్రమా మేలుకో అనే పాటను తామే స్వయంగా రాసి బాణీ కట్టి పాడబోతున్నవారు 9వ తరగతి చెందిన అల్లూరి రాణి మరియు తక్కల్లపల్లి శైలజ. మిత్రమా మేలుకో భవిత నీదే ఏలుకో, మిత్రమా మేలుకో భవిత నీదే ఏలుకో, నీపై నీకే విశ్వాసముంటే సాధింపలేనిది ఏముంది, నీపై నీకే గౌరవముంటే నీదరికి చేరనిదేముంది. లాలలా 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 లాలలా. మిత్రమా మేలుకో భవిత నీదే ఏలుకో, నీవే ఒక సైనికుడై యుద్ధాన్నే చేయాలి, ధైర్యం నీ ఆయుధమై మును ముందుకు సాగాలి, నీవే ఒక రక్షకుడై ధరణిని రక్షించాలి. బాధలెన్నీ కలిగినా చీకటే కమ్మినా, బాధలెన్నీ కలిగినా చీకటే కమ్మినా, మిత్రమా మేలుకో భవిత నీదే ఏలుకో, నీవే ఒక బాపువై శాంతిని సాగించాలి, నీవే ఒక రుద్రమవై వీరత్వం చాటాలి, నీవే ఒక నాయకుడై లోకాన్నేలాలి. ఆశయం నీకుంటే అధైర్యం ఎందుకురా, ఆశయం నీకుంటే అధైర్యం ఎందుకురా, మిత్రమా మేలుకో భవిత నీదే మిత్రమా మేలుకో, భవిత నీదే ఏలుకో. వైజ్ఞానిక విషయం వివరించబోతున్నది 9వ తరగతి చెందిన జుమ్డి అంజలి.
కొవ్వొత్తి మంట పైకే ఎందుకెళ్తుంది? కొవ్వొత్తిని నిటారుగా పట్టుకున్న, తలకిందులుగా పట్టుకున్న మంట పైకే వస్తుంది. ఎందుకంటారా? మంటలు పైకి ఎగిసిపడ్డానికి కారణం ఒక విధంగా గాలి. మంట మండుతున్నప్పుడు అది తన చుట్టూ ఉన్న గాలి పొరలను వేడెక్కిస్తుంది. దాంతో ఆ గాలి అక్కడి నుంచి వేగంగా నిలువుగా పైకి వెళ్తుంది. అందుకే మంట చుట్టూ ఉన్న ప్రదేశంలో పీడనం తగ్గుతుంది. పీడనం తక్కువగా ఉన్న ఆ ప్రదేశంలోకి దూరాన ఉండే చల్లని గాలి వచ్చి చేరుతుంది. అప్పుడు వేడెక్కి పైకి పోయే గాలి వేగంగా వెళ్తుంది. దూరం నుంచి మంట వైపు వచ్చే గాలి వేగం కంటే ఎక్కువగా ఉంటుంది. ఇదంతా నిరంతరం జరుగుతూ మంట చుట్టూ ఉన్న గాలులు వేగంగా పైకి పోతుండడం వల్ల వాటితో పాటే మంట ఇప్పుడు పైకే లేస్తుంది.
తదుపరి పద్య వివరణ ఇవ్వబోతున్నది 9వ తరగతి చెందిన జాడే శ్రేష్ఠ. కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంబరుండల తింబోడు త్రివిక్రమ స్ఫురణ వాడై నిండు బ్రహ్మాండమున్గలడే మాన్పను కండు నా పలుకులా కర్ణింపు కర్ణంబులన్ వలది దానము గీనమున్ బనుపు మా వర్ణిన్ వదాన్యోత్తమా, బనుపు మా వర్ణిన్ వదాన్యోత్తమా. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, దాతల్లో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని రాజ్యాన్ని పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు, కొంచెం మాత్రమే తీసుకుని పోయేవాడు కాడు. 3 అడుగులతో మూలోకాలను కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఎవరైనా అతడిని ఆపగలరా? నా మాట విను, దానం వద్దు గీనం వద్దు, ఈ బ్రహ్మచారిని పంపించు. తదుపరి ఎవరి భాష వారికి వినసొంపు అని కాళోజీ నారాయణ గారి మాటలు పలుకబోతున్నది 9వ తరగతి చెందిన సెగ్గం ఉదయకృష్ణ.
తెలంగాణ భాష అంత తవరకేంద్రమని ఎవడో అన్నాడు. అంత అగ్వగున్నదా తెలంగాణ భాష? ఇక సహించవద్దు. అందుకనే నేను గిట్లనే మాట్లాడతా, గిట్లనే రాస్తా అని జిద్దుకు రాయాలే. జిద్దేంది? అసలు మన యాసలనే మన బతుకున్నది, నీ భాషలనే నీ బతుకున్నది, నీ యాసలనే నీ సంస్కృతి ఉన్నది. ఆ యాసలున్న పలుకుబల్లనే తెలంగాణ జీవితం ఉన్నది. కమస్కం నీ భాషలన్నా నువ్వు రాసే ధైర్యం చేయి. మనం పోగొట్టుకున్న మన బతుకును బతికించుకోవాలి. దానికి భాష చాలా ముఖ్యమైంది. ఎవని యాసలు ఎవని భాషల వాడు రాయాలి. తెలుస్తుందా అన్నది లేనే లేదు. మన కవులను రచయితలను మనం గుర్తించి గౌరవించుకోవాలి. ఇట్లా రాస్తే అవతలోనికి తెలుస్తుందా అని ముందరనే మనం అనుకునుడు మనను మనం తక్కువ చేసుకున్నట్లే. ఈ బానిస భావన పోవలే. నేను ఎన్నోసార్లు చెప్పిన భాష రెండు తీర్లు, ఒకటి బడి పలుకుల భాష, రెండోది పలుకుబడుల భాష. పలుకుబడుల భాష కావాలి.
తదుపరి తెలంగాణను పచ్చగా ఉంచాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేపట్టిన హరితహారం కార్యక్రమంలో భాగంగా మా పాఠశాలలో నిర్వహించిన హరితహారం కార్యక్రమంలో మా స్నేహితురాలు సొంతగా రాసి బాణీ కట్టిన పాట ప్లాంట్ ఏ ప్లాంట్ అని పాడబోతున్న వారు 9వ తరగతి చెందిన తుమ్మిడి రజిత మరియు బృందం.
Plant a plant for health, plant a plant for love, plant a plant for peace all around the world. Plant a plant for you, plant a plant for me, plant a plant that grow all around the world. Sing health around the world. Sing health around the world. Sing health around the world. Plant a plant for health, plant a plant for love, plant a plant for peace all around the world.
తదుపరి సూక్తులు వివరించబోతున్న వారు 9వ తరగతి చెందిన తుమ్మిడి రజిత మరియు రామ్టెంకి శ్రియ.
మంచి పుస్తకం మంచి మనసుకు మరో పేరు, సొంత పుస్తకం మంచి మనసుకి మరో తోడు.
మేధావి ఎన్ని కష్టాలు పడ్డా శుద్ధమైన నడవడిని, జీవనాన్ని వదలడు. దానివల్లనే అతడు ప్రతిష్టను, ఉత్తమగతులను పొందుతాడు.
తన తోటి వారితో స్నేహంగా ఉంటూ, ఇతరులకు మంచిని పంచుతూ, గురువులకు విధేయుడై ఉంటూ అభ్యసించే విద్య మంచి ఫలితాన్ని ఇస్తుంది.
మనిషిలో ఏ గుణం సన్నగిల్లినా మానవత్వం మృతి చెందకుండా ఉంటే చాలు. ఆ మానవత్వమే మనిషిని మహనీయుడు చేస్తుంది.
పరిస్థితులు మారాలంటే నువ్వు మారాలి, అవి బాగుపడాలంటే నువ్వు బాగుపడాలి. మారుతున్న ప్రపంచంతో పాటు మనం మారాలి.
జీవితాంతం తల్లిదండ్రుల సేవ చేసిన సంతానం మాత్రం వారి రుణం తీర్చుకోజాలదు.
తదుపరి వింతలు విశేషాలు వివరించబోతున్నది 9వ తరగతి చెందిన పాగిడి శిరీష.
మగసింహానికి ఆడపులికి పుట్టిన జంతువుని లైగర్ అంటారు. తిమింగలాల పాలల్లో 50% కొవ్వే ఉంటుంది. ఆఫ్రికన్ ఏనుగులకు మన ఏనుగుల కంటే పెద్ద చెవులు ఉంటాయి. గాలిపటాన్ని ఎగరవేయడం కూడా థాయిలాండ్లో ఒక క్రీడే. పంజాబ్లో విమాన దేవాలయం అనే పేరుతో గుడి ఉంది. అక్కడ గుడికి కానుకగా భక్తులకు ప్రసాదంగా బొమ్మ విమానాలనే ఇస్తారు. కోల్కతాలోని ఓంకాళికామాత గుళ్ళో ప్రసాదంగా ఏం పెడతారో తెలుసా? అన్నం, న్యూడిల్స్, కొన్ని రకాల వెజిటేబుల్ సూప్స్ పెడతారు. ధన్యవాదములు.
పాట పాడబోతున్న వారు 5వ తరగతి చెందిన బోర్కుట్ అనుష మరియు బృందం. పాట పేరు హైదరాబాద్ హైదరాబాద్.
హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్, హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. చార్మినారుల పావురము నీ గుండెల నిండా గావురము, చార్మినారుల పావురము నీ గుండెల నిండా గావురము. నువ్వు నెత్తురు చిందిన నందనము నీకు చెమట పూలతో వందనము, నువ్వు నెత్తురు చిందిన నందనము నీకు చెమట పూలతో వందనము. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్, హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. మూసీ నదిపై వెన్నెలము జలధార ముసుగులో వన్నెలము, మూసీ నదిపై వెన్నెలము జలధార ముసుగులో వన్నెలము. అసైదూల ఆటలము ఆ పకీరు చూపే పాటలము, అసైదూల ఆటలము ఆ పకీరు చూపే పాటలము. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్, హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. తాళం తప్పెడ నాదాలు పోతరాజుల కొరడాలు, తాళం తప్పెడ నాదాలు పోతరాజుల కొరడాలు. తీన్మార్ దరువుల గానాలు మాంకాలమ్మకు బోనాలు, తీన్మార్ దరువుల గానాలు మాంకాలమ్మకు బోనాలు. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్, హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. మల్లేష్ మస్తాన్ బాయి బాయి ఏక్ మే దో ఫిర్ ఇరాన్ చార్, మల్లేష్ మస్తాన్ బాయి బాయి ఏక్ మే దో ఫిర్ ఇరాన్ చార్. తెలంగాణ को पसीना है हैदराबाद के हसीना है, तेलंगाना के पसीना है हैदराबाद के हसीना है. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్, హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్.
తదుపరి ఏకపాత్రాభినయం చేయబోతున్నది 9వ తరగతి చెందిన జాడి శ్రేష్ఠ. పాత్ర పేరు శ్రీకృష్ణదేవరాయలు.
ఆహా, ఏమేమి మాతృభాషాభిమానులతో ఈ సభ కలకలలాడుచున్నదే. అయినను ఈ రాయలవారి గుండె ఒకింత కలవరపడుచున్నదే. పరభాషలెన్నైనను నేర్వవచ్చును గాని హతవిధి మాతృభాష మాకు రాదని చెప్పుకొనుట గర్వకారణముగా భావించుచున్నారా? అలనాడు యుద్ధానంతరం విజయవాడలో విశ్రాంతి తీసుకొనుచున్న మాకు సాక్షాత్తు ఆంధ్రమహాసభ విష్ణు స్వప్నమందు దర్శనమిచ్చి, ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ, నీవు చక్కని తెలుగులో సొంపులొలికించే ఎన్నో గ్రంథాలనే రాసినవాడు. ఆంధ్రులకు అద్భుతమైన రీతిలో ఆముక్త మల్యాద గ్రంథాన్ని రాయవయ్యా అని చెప్పాడు.
ఆ సందేశం మేరకు మా కలం నుండి ఆముక్త మాల్యాద గ్రంథం వెలువడింది. మరి ఈనాడు ఆంధ్రవాణిలో ఆంధ్ర భాషా వైభవం కటకట కటకట ఎంత శోచనీయము. ఆంగ్ల భాష నేర్చినంత మాత్రాన తెలుగు భాషను విస్మరించుట తనకు మాలిన ధర్మము కాదా? మాతృభాష పట్ల మక్కువ లేని బ్రతుకు అడవినగాంచిన వెన్నెల కాదా? ఇన్ని నాళ్ళకొకపారిన ఆంధ్రగడ్డలో అడుగుపెట్టిన మాకు అహో ఎంతటి నికృష్టత్వము గోచరించుచున్నది. మాతృభాషను గౌరవించి అభ్యసించు వారలే కరువైనారే. అదటునున్నయిమ్ము. మీ హృదయాలలో రామరాసు మాతృభాష పట్ల ఏర్పడుతున్న న్యూనతాభావాన్ని గనినమాయదలో సంక్షోభము చెలరేగుచున్నది. తేనెల కన్న తీపిదనాన్ని చిందించే తెలుగు భాష మనది. ప్రపంచ దేశాలన్నింటిలో ఉత్కృష్టంగా కీర్తింపబడే తెలుగు సంస్కృతి మనది. ఇకనైనా మీరందరూ ఎల్ల బద్ధకంకునులై తెలుగు భాషాభివృద్ధికి కృషి చేయుదురని మా ఆకాంక్ష. అటులా మీరంతా ఒక్కటై తెలుగు ప్రభావాన్ని ప్రదర్శించిన గాని ఈ రాయలవారి చిత్తము శాంతి నొందదు. ఆ శుభ సమయం కోసం వేచి ఉండి మరలీ వత్తును. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
క్రీడా విషయాన్ని వివరించబోతున్నవారు 9వ తరగతి చెందిన గోలేటి మౌనిక.
బాస్కెట్బాల్ ఆట అమెరికాలో 1891లో మొదలైంది. డాక్టర్ జేమ్స్ నైస్మిత్ అనే వ్యక్తి ఈ క్రీడాని కనుగొన్నారు. ఆయన మసాచుసెట్స్లో స్ప్రింగ్ఫీల్డ్ వద్ద ఉన్న YMCA training స్కూల్లో డ్రిల్ మాస్టర్గా పనిచేసేవారు. బడి పిల్లలకు రోజు ఒకే రకం డ్రిల్ చేయించడంతో విసుగెత్తిపోయి క్రీడల్లో ఏదైనా మార్పు ఉంటే బాగుండనుకున్నారు. రెడ్ ఇండియన్స్ లాక్రస్ ఆటను, బ్రిటిష్ వారి ఫుట్బాల్ ఆటను కలిపి వాటి ఆధారంగా బాస్కెట్బాల్ రూపొందించారు. రెడ్ ఇండియన్స్ లాక్రస్ ఆటకు కర్ర కావాలి. బ్రిటిష్ వారి ఫుట్బాల్ ఆటలో బాల్ని కాలుతో తన్నాలి. కానీ బాస్కెట్బాల్ ఆటలో ఒక బుట్టలోకి బంతిని విసరాలి. అందుకే ఈ ఆటకి బాస్కెట్బాల్ అని పేరు పెట్టారు.
తదుపరి స్వేరోస్ అనే పాటను తామే స్వయంగా రాసి బాణీ కట్టి పాడబోతున్నవారు 9వ తరగతి చెందిన తక్కల్లపల్లి శైలజ మరియు బృందము.
Swaeroes, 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 లోకానికే ఆదర్శం స్వేరోస్, ప్రతిభలకే రూపం స్వేరోస్, లోకానికే ఆదర్శం స్వేరోస్, ప్రతిభలకే రూపం. Swaeroes are the best leaders, Swaeroes are the social welfare. Swaeroes ఏమో మల్లెపూలు, ధరణికి దీపాలు, ఆలోచనలే నింగికెగసే, మనస్సులేమో మేలు కోరే, కష్టాలనే మెట్లుగా మార్చే గమ్యం చేరెదరు. స్వేరోస్ లోకానికే ఆదర్శం, స్వేరోస్ ప్రతిభలకే రూపం. రివర్స్ గేరే లేదంటూ ఆకాశమే హద్దంటూ, రివర్స్ గేరే లేదంటూ ఆకాశమే హద్దంటూ, కాస్మోస్ అయ్యే నాయకులు జగతికి హీరోలు. పరిస్థితులనే పక్కన పెట్టి మనస్థితినే ఎక్కున పెట్టి బుద్ధినే శక్తిగా మార్చి గమ్యం చేరెదరు.
స్వేరోస్ లోకానికే ఆదర్శం, స్వేరోస్ ప్రతిభలకే రూపం. సాహసమే ఊపిరిగా ధీరులై వీరులై నింగికెగిసే తారల్లా సారథులై వారధులై జయకేతాన్ని ఎగరవేసే జగజ్జేతలే స్వేరోస్. స్వేరోస్ లోకానికే ఆదర్శం, స్వేరోస్ ప్రతిభలకే రూపం. స్వేరోస్ లోకానికే ఆదర్శం, స్వేరోస్ ప్రతిభలకే రూపం.
తదుపరి అంబేద్కర్ గురించి వివరించబోతున్నది 9వ తరగతి చెందిన దుర్గం సుజాత.
చదువుకోవడానికి బడికి వెళ్తే దూరంగా కూర్చోబెట్టారు. మంచినీళ్ళ కోసం బావి దగ్గరకు వెళ్తే ముట్టరాదన్నారు. ప్రయాణం కోసం బండెక్కితే మధ్యలో దించి అవమానించారు. అయినా ఆ ఒడిదుడుకులన్నీ ఎదుర్కొని ఆత్మవిశ్వాసంతో ముందడుగేసి తన వంటి వారెందరికో సమన్యాయం దక్కాలని శ్రమించిన రాజ్యాంగ రూపశిల్పి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ తల్లిదండ్రులు భీమాబాయ్, రామ్జీ సక్పాల్. వీరిది మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా. రామ్జీ సక్పాల్ మధ్యప్రదేశ్లో ఉద్యోగం చేశాడు. అక్కడే మౌ అనే గ్రామంలో 14వ సంతానంగా అంబేద్కర్ జన్మించాడు. అంబేద్కర్ చిన్నప్పటి నుంచి పఠనాభిలాషి, ఆలోచనాపరుడు, ఎవరేమన్నా ఎదురించే ధైర్య సాహసాలు గలవాడు. అనేక అవమానాలు ఎదుర్కొంటూనే 1907లో మెట్రికులేషన్ పూర్తి చేశాడు. ఆ సందర్భంగా జరిగిన సన్మాన సభకు ప్రముఖ మరాఠీ రచయిత కేలుస్కర్ హాజరై గౌతమ బుద్ధుని జీవిత చరిత్రను బహుమతిగా ఇచ్చి అంబేద్కర్ను ఉన్నత విద్య చదివేందుకు ప్రోత్సహించారు. ప్రపంచానికి అహింస సిద్ధాంతాన్ని బోధించిన బౌద్ధం నుండే స్వేచ్ఛ, సమానత్వం అనే విలువైన మాటల్ని గ్రహించానని అంబేద్కర్ ప్రకటించాడు. ఈ అంశాలు ప్రతి ఒక్కరికి లభించిన నాడే సామాజిక న్యాయం జరుగుతుందని ఆకాంక్షించాడు. పుస్తక పఠనాన్ని అమితంగా ఇష్టపడే అంబేద్కర్ ఇంగ్లాండ్లో చదువుకునే రోజుల్లో ప్రపంచంలోనే అతిపెద్ద లండన్ మ్యూజియం లైబ్రరీలోని గ్రంథాలెన్నిటినో చదివాడు. ఈ గ్రంథాలన్నీ చదివిన వారు ప్రపంచంలో ముగ్గురే. ఆ ముగ్గురిలో ఒకరు అంబేద్కర్ కావడం దేశానికే గర్వకారణం. న్యాయవాద వృత్తిలో ప్రవేశించి ఒకవైపు పేదలందరికీ న్యాయం అందిస్తూనే మరోవైపు అట్టడుగు వర్గాల వారి అభ్యున్నతి కోసం శ్రమించాడు. బొంబాయి లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యుడిగా నామినేట్ అయి వివిధ సమావేశాల్లో, కమిటీల్లో కీలక పాత్ర పోషించాడు. సమసమాజ స్థాపన కోసం కృషి చేసిన అంబేద్కర్ విద్యకు, స్వాభిమానానికి, శీలానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చాడు. చిన్న రాష్ట్రాల ఏర్పాటుతోనే దేశం అభివృద్ధి చెందుతుందని ఆ రోజుల్లోనే కాంక్షించిన దార్శనికుడు అంబేద్కర్. ఆయనలోని ఆత్మవిశ్వాసం, నిరాడంబరత, ప్రతిఘటన చైతన్యం, నిరంతర పఠనాభిలాష, సునిశిత పరిశీలన, తపన నేటి బాలబాలికలకు అత్యంత అవసరం. ఆత్మగౌరవానికి ఎనలేని ప్రాధాన్యతనిచ్చిన అంబేద్కర్ గంభీరత, సున్నితత్వం కలగలిసిన గొప్ప మానవతావాది.
తదుపరి పద్య వివరణ ఇవ్వబోతున్నది 9వ తరగతి చెందిన జాడే శ్రేష్ఠ.
కారే రాజులు రాజ్యముల్ గల్గవే గర్వోన్నతింబొందరే, వారేరి సిరిమూట గట్టుకొని పోవంజాలిరే, భూమిపై పేరైనంగలదే, శిబి ప్రముఖులన్ ప్రీతిన్ యశకాములై ఈరే కోర్కెలు, వారలన్ మరిచిరే ఇక్కాలమున్ భార్గవా. దీని యొక్క భావం, ఆచార్య, పూర్వం రాజులున్నారు, వారికి రాజ్యాలున్నాయి, వారు ఎంతో అహంకారంతో విర్రవీగారు. కానీ వారెవరూ ఈ సంపదలను మూటగట్టుకొని పోలేదు. ప్రపంచంలో వారి పేర్లు కూడా మిగులలేదు. శిబి చక్రవర్తి వంటి వారు కీర్తి కోసం సంతోషంగా అడిగిన వారి కోరికలు తీర్చలేదా? వారిని ఈనాటికి లోకం మరవలేదు కదా. నిరయంబైన నిబంధమైన ధరణి నిర్మూలనంబైన దుర్మరణంబైన గులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో, హరుండైన హరి అయిన నీరజభవుండభ్యాగతుండైన నౌదిరుగన్నేరదు నాదు జివ్వ వినుమా దీవర్య వేయేటికిన్. దీని యొక్క భావం, ఓ పండితోత్తమ, నాకు నరకం దాపురించినా సరే, బంధనం ప్రాప్తమైనా మంచిదే, ఈ భూమండలం అదృశ్యమైనా నాకు దుర్మరణం వచ్చినా సరే, నా వంశం అంతా నశించినా సరే, ఎవరైనా రాని ఏదైనా కానీ ఆడిన మాట మాత్రం తప్పను. వచ్చినవాడు శివుడు, విష్ణువు, బ్రహ్మ ఎవరైనా సరే నా నాలుక వెనుదిరగదు. ఎందుకీ వేల కొద్ది మాటలు?
తదుపరి ఆత్మారామ అనే పాటను పాడబోతున్నవారు 7వ తరగతి చెందిన తోటపల్లి పావని మరియు బృందం.
ఆత్మా రామ అనంతరమణ అచ్యుత కేశవ హరినారాయణ. ఆత్మా రామ అనంతరమణ అచ్యుత కేశవ హరినారాయణ. హరినారాయణ భజ నారాయణ హరినారాయణ భజ నారాయణ వేదనారాయణ సత్యనారాయణ. ఆత్మా రామ అనంతరమణ అచ్యుత కేశవ హరినారాయణ. భవభయహరణ వందిత చరణ భవభయహరణ వందిత చరణ రఘుకుల భూషణ రాజీవలోచన రఘుకుల భూషణ రాజీవలోచన. ఆత్మా రామ అచ్యుత కేశవ హరినారాయణ.
ఇంతటితో సంబురం కార్యక్రమం ముగిసింది. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆదిలాబాద్ ఆకాశవాణి కేంద్రానికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.